హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను తీర్దాల శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయానికి వచ్చానమాట. ఇక్కడ స్వామివారి యొక్క తిరునాళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చాలా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి అన్నమాట. అందరూ ఎక్కడి నుంచో చాలా చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసి ఇక్కడ వారి వారి యొక్క టెంట్స్ ఏర్పాటు చేస్తున్నారన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడు తిరునాళ్ళకి సంబంధించినటువంటి సామాగ్రి, కొంతమంది బొమ్మలు అమ్ముతారు, కొంతమంది గాజులు, ఇట్లా ఈ రకరకాలుగా వస్తువులు అమ్మేవాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల అంతా ఏర్పాట్లు చేస్తున్నారనమాట. అదేవిధంగా గుడికి సంబంధించినటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఇక్కడ తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. రోడ్లన్నీ శుభ్రం చేస్తున్నారు. కొంచెం ఇక్కడ ఇంతకుముందుతో పోలిస్తే ఇక్కడ రోడ్లు చాలా విశాలంగా వెడల్పుగా చేశారనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి. వచ్చిన భక్తులకి చాలా ఎటువంటి ఆటంకం కలగకుండా ఉంటుందనేది ఉద్దేశంతో రోడ్లన్నీ వెడల్పు చేశారనమాట. ఓకే, ఒకసారి చూపిస్తాను వెనక్ సైడ్ ఎలా ఉన్నాయో, అన్ని ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూడండి. అదో బ్యాక్ సైడ్ ఇంకా కొంతమంది ఇంకా టెంట్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నారు. నాకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది వెనక్ సైడ్ చూసారా, ఇక్కడ స్వామివారికి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ మండపం అన్నమాట. ఇంతకుముందు అటు సైడ్ ఉండేది, గుడికి అటు సైడ్ ఉండేది అనమాట. ఇక్కడ కొత్తగా నిర్మించినట్టున్నారు. నేను ఇప్పుడే చూస్తున్నా ఈరోజు. చాలా చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి రకరకాల తిరునాళ్ళకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారనమాట. చాలా చాలా బాగుంది. ఓకే, అవతల పక్క చాలా ఇప్పుడు ఖమ్మం నుండి ఇటువైపు ఇప్పుడు ఈ యొక్క తీర్థాల సంగమేశ్వర ఆలయానికి రావడానికి ఒక 3-4 దారులు ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువగా ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ దగ్గరికి రావడానికి దానవాయిగూడ, రామన్నపేట నుంచి ఇట్లా క్రాస్ అయ్యి బ్రిడ్జి నుంచి రావడానికి చాలా తక్కువ డిస్టెన్స్ ఉంటుంది. ఇంకో దారి ఉంటుంది కానీ కొంచెం ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. కాబట్టి ఎక్కువ శాతం ఇటు దానవాయిగూడ, రామన్నపేట నుంచి ఈ యొక్క ఏరియాకి రావడానికి ఎక్కువ ఏర్పాట్లు జరుగుతున్నాయి. రోడ్లు కూడా చాలా మంచిగా మెయింటైన్ శుభ్రం చేస్తున్నారు. ఇప్పుడు నేను నిలబడినటువంటి ప్రదేశం ఇప్పుడు sangameswara swamy ఆలయానికి కొంచెం ఎత్తులో ఉంటుందన్నమాట. ఇదే హైయెస్ట్. ఇక్కడ నుంచి చూస్తే ఆల్మోస్ట్ తిరునాళ్ళ మనకి చక్కగా కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్లో ఒక చెట్టు చూసారా, చాలా అద్భుతంగా ఉంది చెట్టు. కానీ ఒక్క ఆకు లేదు. కానీ ఎన్ని సంవత్సరాలు ఉంది దాదాపు. ఇది ఏం చెట్టు అర్థం కావట్లేదు నాకు. కాబట్టి ఇది కూడా ఒక దేవతా వృక్షం అని నేను అనుకుంటున్నాను. మీరు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. చాలా చాలా ఏళ్ళ నాటి ఉన్నట్టుంది ఈ చెట్టు, చాలా పెద్దది. ఇక్కడ మాత్రం గ్రౌండ్ కూడా చాలా శుభ్రంగా చేశారనమాట. మేబీ మరి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తారో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఏర్పాట్లు చాలా చాలా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నారనమాట. నాకు తెలిసి ఎవరు టెంట్లు వాళ్ళు వేసుకుంటున్నారు, కొంచెం చుట్టుపక్కల ప్రదేశాలు శుభ్రం చేసుకుంటున్నారు. రేపు లేదు ఎల్లుండి తిరునాళ్ళు కాబట్టి ఇక భక్తులు కొంచెం చాలామంది వేలల్లో వస్తారు ఇక్కడికి. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ తిరునాళ్ళ. 3 రోజులు చేస్తారనమాట ఇక్కడ తిరునాళ్ళ. రేపు ఖచ్చితంగా పండగ రోజు నేను వచ్చి ఇక్కడ వీడియో చేస్తాను, తప్పకుండా మీరు అందరూ చూడండి, చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. కనిపిస్తున్న చెట్టు పేరంట జూ చెట్టు అంట.
మరి ఇక్కడ ఒక పెద్ద మనిషిని అడిగాను అనమాట, ఎట్లా ఏం పేరు ఏంటంటే జూ చెట్టు అంటే ఆకులన్నీ ప్రస్తుతం రాలిపోయి ఉన్నాయి, మళ్ళీ ఉగాది టయానికి మళ్ళీ కొత్తగా చిగురించుకుంటాయి, చాలా వర్షాలు మొదలయ్యే టయానికి చాలా అద్భుతంగా చెట్టు మొత్తం పచ్చగా కనిపిస్తుంది అని చెప్పింది అనమాట. నాకైతే బ్యాక్గ్రౌండ్లో అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మళ్ళీ ఇలాంటి చెట్టే ఇంకోటి కనిపిస్తుంది ఇక్కడ, అగో అక్కడ కనిపిస్తుంది చూసారా, సేమ్ ఇదే చెట్టు. నాకు ఇక్కడైతే ప్రస్తుతానికైతే రెండు చెట్లు కనిపిస్తాయి. ఓకే, తిరునాళ్ళు మాత్రం చాలా చాలా అద్భుతంగా జరగబోతుంది. తప్పకుండా నేను వీడియో చేస్తున్నా ఇక్కడికి వచ్చి మీరు అందరూ చూడండి చివరిదాకా. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తుంటాయి. సాధ్యమైనంత వరకు నేను మీ ముందుకు మంచి మంచి వీడియోస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఛానల్స్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. చాలా చాలా ఈ యొక్క ఛానల్ని మీ ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి మీరందరూ. Thank you. ఇక్కడ తీర్థాలంటే ఇక్కడ మూడు నదులు వచ్చి ఇక్కడ కలుస్తాయి అన్నమాట. చిన్న చిన్న పాయలు అలాంటివి వచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో కలవడం వల్ల దీనికి అంటే మూడు నదులు వచ్చి ఒక దగ్గర కలుస్తాయి కాబట్టి ఇది తీర్థాల సంగమేశ్వర స్వామి ఆలయం అని అంటారు ఇక్కడ. అందుకే దీనికి తీర్థాల అని పేరు వచ్చిందనమాట. ఇప్పుడు మీరు ఇది కనిపిస్తుందా ఈ బ్రిడ్జి, ఇది ఓల్డ్ బ్రిడ్జి అనమాట. ఇంతకుముందు అందరూ ఈ తీర్థాల జాతరకి ఎక్కువగా ఈ బ్రిడ్జిని వినియోగించేటోళ్ళు. ఇప్పుడు కొత్తగా అటు సైడ్ ఒక బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేయడం వల్ల అటు నుంచి దానవాయిగూడెం, రావణపేట, ఇటు డోర్నకల్లు, తర్వాత ఇటు దారేడు ఇలాంటి ప్రదేశాల నుంచి అటు నుంచి రావడానికి చాలా దగ్గరలో ఉంటుంది ఖమ్మం నుండి. ఇది కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, కాకపోతే ఇటువైపు ప్రాంతాల వాళ్ళు ఎక్కువగా ఇటు ఈ బ్రిడ్జిని యూజ్ చేసుకొని ఇటు రావడానికి ఉంటుందన్నమాట తీర్థాలకి. బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూసారా, ఇదే స్వామివారి యొక్క దేవాలయం అనమాట. చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ రేపే భక్తుల కోసం ఇక్కడ బార్గెట్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా క్యూ లైన్స్ కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. చాలా వేల మంది, అనేక వేల మంది విచ్చేస్తారు కాబట్టి తగిన ఏర్పాట్లు చేశారనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు మహాశివరాత్రి నాడు ఈ యొక్క తిరునాళ్ళ వేడుకని నేను రికార్డ్ చేసి త్వరలోనే మీకు యూట్యూబ్లో పెడతాను. తప్పకుండా అందరూ చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ త్వరలోనే కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.